హాయ్ ఫ్రెండ్స్, దుర్గాదేవి అమ్మవారి యొక్క మొదటి అవతారం శైలపుత్రి. అమ్మవారి శైలపుత్రి ఆలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంది. శైల రజగు హిమవంతుని యొక్క కుమార్తెగా దుర్గామాత జన్మించినది. దుర్గాదేవి అమ్మవారి వృషభ వాహనం పైన కూర్చుని కుడి చేత త్రిశూలం మరియు ఎడమ చేత పద్మం ధరించి దర్శనమిస్తారు. శరన్నవరాత్రులలో అమ్మవారిని ఆలకించి పూజించి ఉపవాస దీక్షలు చేసి భక్తులు అమ్మవారిని వేడుకుంటారు. దుర్గమాత రెండవ అవతారం బ్రహ్మచారిణిగా అవతరించారు. ఈ అమ్మవారి ఆలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో నిర్మించారు. ఈ అమ్మవారు తెల్లటి వస్త్రాలను ధరించి దర్శనమిస్తారు. పరమశివుడిని భర్తగా పొందడం కోసం నారదుడి మాట మేరకు ఘోర తపస్సు చేసిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ అమ్మవారిని పూజించడం వలన మంచి విజయం లభిస్తుంది. దుర్గాదేవి అమ్మవారి మూడవ అవతారం చంద్రఘంట. ఈ అమ్మవారి యొక్క ఆలయం వారణాసిలో ఉంది. ఇక్కడ అమ్మవారు ఘంటాకృతితో ఉన్న అర్ధచంద్రుని శిరస్సును ధరించి దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు పది చేతులతో దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారిని పూజించడం వలన భయం మరియు అపజయం నుంచి విముక్తి కలుగుతుంది. దుర్గాదేవి అమ్మవారి నాలుగో అవతారం కూష్మాండ. ఈ అమ్మవారి యొక్క ఆలయం కాన్పూర్లో ఉంది. ఇక్కడ అమ్మవారు సింహవాహనం పైన ఎనిమిది చేతులతో దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారిని పూజించడం వలన శీఘ్రంగా కటాక్షించి రక్షిస్తుంది. దుర్గాదేవి అమ్మవారి యొక్క ఐదవ అవతారం స్కందమాత. స్కందుడు అంటే అర్థం కుమారస్వామి అని. ఆ అవతారం స్కందుడి యొక్క తల్లి, అందువలన ఈ అమ్మవారిని స్కందమాత అని అంటారు. ఇక్కడ ఈ దుర్గాదేవి అమ్మవారు బాలస్కందుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని భక్తులకి దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారిని దేవిని పూజిస్తే అపజయం అనేది ఉండదు. దుర్గాదేవి అమ్మవారి యొక్క ఆరవ అవతారం కాత్యాయని. ఈ అమ్మవారి ఆలయం కర్ణాటక రాష్ట్రంలో ఉంది. కోచా అనే ఋషి పార్వతీదేవి తనకి కూతురిగా జన్మించాలంటూ ఘోర తపస్సు చేయడం వలన అతడి కూతురిగా జన్మించింది. అందుకే ఈ అమ్మవారికి కాత్యాయని అనే పేరు వచ్చింది అని పురాణాలు చెబుతున్నాయి. దుర్గాదేవి అమ్మవారి యొక్క ఆరవ అవతారం కాళరాత్రి. ఈ అమ్మవారి శరీరం ఛాయ చీకటితో నలుపు రంగులో ఉంటుంది. అందువలనే అమ్మవారికి కాళరాత్రి అనే పేరు వచ్చింది. ఈ దేవి వాహనం గాడిద. ఈ అమ్మవారి ఆలయం కూడా వారణాసిలో ఉంది. ఈ అమ్మవారు ఎల్లప్పుడూ శుభ ఫలితాలు ఇస్తుంది. అందువలన ఈ అమ్మవారిని శుభకరి అని కూడా పిలుస్తారు. దుర్గాదేవి అమ్మవారి యొక్క ఎనిమిదవ అవతారం కాళరాత్రి. ఈ అమ్మవారు పాల వలె తెల్లని కాంతితో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు శివుడిని భర్తగా పొందాలని పార్వతీదేవి ఘోర తపస్సు చేయగా ఆమె శరీరం నల్లగా అవుతుంది. ఆమె భక్తికి మెచ్చిన స్వామివారు గంగాజలంతో ఆమె శరీరాన్ని ప్రక్షాళన చేస్తారు. ఆ రోజు నుంచి అమ్మవారు మహాగౌరీదేవిగా ప్రసిద్ధి చెందింది. దుర్గాదేవి అమ్మవారి యొక్క తొమ్మిదో అవతారం సిద్ధిదాత్రి.
దేవతలు, సిద్ధులు మరియు మనుషులు అందరూ ఈ అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ అమ్మవారిని ప్రార్థిస్తే బుద్ధి, విద్య మరియు భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ అమ్మవారి తొమ్మిది అవతారాలకు సంబంధించిన చాలా ఆలయాలు వారణాసిలోనే ఉన్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.